నామానికి మహిమ కలుగును గాక. త్రియేక దేవుని నామంలో 8వ రోజు ఉపవాస కూడిక చేసిన మీ అందరికీ లైవ్లో ఉన్న బిడ్డలందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన అంశము వినుట వలన అద్భుతాలు చూస్తావు అనే అంశం ద్వారా దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడబోతా ఉన్నాడు. మంచిది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 22వ వచనాన్ని ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 22వ వచనం.
మరియు మరియు
ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దాం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంది. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక అంటున్నాడు. ఏం చెప్తున్నాడు? ఏం వినాలి అంటే, వినడం వలన మనకేమైనా లాభం ఉందా, ప్రయోజనం ఏమైనా ఉందా అంటే బైబిల్ అంటుంది వినుట వలన విశ్వాసము కలుగును అంటాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
రోమా పత్రిక 10:17 అంటాడు, వినుట వలన విశ్వాసము కలుగును అంటాడు. అంటే మనము దేవుని వాక్యాన్ని వినే కొద్దీ వినే కొద్దీ వినే కొద్దీ మనలో ఏం పెరుగుతుందంట?
విశ్వాసం.
విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం పెరగడం వలన గొప్ప అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం. విశ్వాసం అనేది హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చూద్దాం. విశ్వాసము అంటే ఏంటో,
విశ్వాసమనున్నది
విశ్వాసం అంటే ఏంటంటే, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసం అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. అంటే దేని కొరకైతే నువ్వు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్నావో అవి పొందుకున్నాను అని నమ్మటాన్నే విశ్వాసం అంటారు. అంటే అక్కడ ఉండదు అదృశ్యమైన వాటిని. అంటే ఇప్పుడు మనం అందరం ఇలా ఉన్నామంటే పైకి చేతులు, కాళ్ళు, ముఖం, కాళ్ళు ఇవి కనపడతాయి. కానీ మనిషి బతికున్నాడు అంటే అర్థం ఏంటంటే లోపల గుండె కొట్టుకుంటా ఉంది. అది కనపడిద్దా? కనపడినంత మాత్రం నీకు నాకు గుండె లేదంటే ఇక మనిషి బ్రతకాలి. హల్లెలూయా. అంటే అదృశ్యమైనవి, అవి లోపల కనపడని వస్తువు, కానీ అది ఉంది ఉంది అని అనడానికి కారణం ఏంటంటే మనం జీవించి ఇది లేదు, లోపల గుండె కొట్టుకోవడం లేదంటే ఆ వ్యక్తిగా ఊరు బయటికి వెళ్ళాల్సింది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డన, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది ఏంటంటే విశ్వాసము. అంటే మన జీవితాల్లో ఇంకా కార్యం ప్రారంభం అవ్వలేదు, మనం అనుకున్నది ఇంకా జరగలేదు, కానీ జరగకముందే జరిగిందని విశ్వాసం. ఆ స్వస్థత కలగలేదు, కానీ విశ్వాసం ఏం చేసిందంటే నీలో విశ్వాసం ఉంటే ఆటోమేటిక్గా అక్కడ స్వస్థత కార్యాన్ని ప్రారంభించింది. విశ్వాసం ఏం చేసిందంటే ఏదైతే నీ బిడ్డ వివాహం కొరకు నువ్వు ప్రార్థన చేసి విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావో ఆటోమేటిక్గా అక్కడ కార్యము ప్రారంభం అవుతూ ఉంటుంది. దాన్ని నమ్మాలి, దాన్ని నమ్మాలి. అక్కడ ఇంకా జరగని దాన్ని జరిగినట్లుగా ఊహించి విశ్వసించి నమ్మటమే ప్రియ దేవుని బిడ్డన విశ్వాసం అంటారు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అదే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నవి అంటాడు. అంటే అదృశ్యమైనవి అంటే కనపడే వస్తువు కాదు, కానీ అది ఉంది ఉంది అని అనడానికి కారణం ఏంటంటే అది బయటపడాలంటే నీలో విశ్వాసం అనేది ఉండాలి. అది ఏ కార్యమైనా సరే, ఎంత గొప్ప కార్యమైనా, యెరికో కోడగోడలు, అంతటి కోడగోడలు, యెరికో పట్టణం యొక్క కోడగోడలు ఎదురొస్తే అడ్డుగా ఉంటే దేవుడు చెప్తున్నాడు, ఆ పట్టణం చుట్టూ రోజుకు ఒకసారి తిరగండి అన్నాడు. ఏమైంది? మీరు తిరగండి అన్నాడు. ఏంటంటే ఊరు చుట్టూ తిరిగి వస్తే, పట్టణం చుట్టూ తిరిగి వస్తే అవి ఏమైనా కూలిపోతాయా అంటాడు అనుకుంటా ఉంటారు. మళ్ళీ అంటాడు అక్కడ ఉన్నంత ఎవరు వాళ్ళేం కాదు, ఇదేం కాదు, వాళ్ళు అందరూ కూడా మన బ్యాచే. సరే, ఆ రోజు తిరిగి ఏడో రోజు చెప్తున్నాడు, 7 సార్లు తిరగండి అన్నాడు. తిరిగితే ఏమైందంట అంటే, మీరు తిరిగి స్తుతిస్తా ఉంటే ఆ కోటగోడలు కూలిపోతాయి అన్నాడు. హల్లెలూయా. ఆ పట్టణం చుట్టూ తిరుగుతున్న యెహోషువ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విశ్వాసముతో తిరిగినటువంటి ఆ ప్రజల యొక్క విశ్వాసం ఏమైందో తెలుసా? వాళ్ళు ఏమీ చేయకుండానే, వాళ్ళు ఏ బుల్డోజర్తోనో ఏ క్రేన్తోనో ఇంకా ఏ వస్తువు కూడా ఉపయోగించకుండానే ఆటోమేటిక్గా ఏమైపోయిందంట, ఆ కోటగోడలు కూలిపోయినాయి. కారణం ఏంటంటే వీళ్ళ యొక్క విశ్వాసము ఆ కోటగోడని కూల్చివేసింది. అంటే 7 రోజులు దేవుడు ఎప్పుడైతే చెప్పాడో వారు విశ్వాసముతో తిరిగారట. ఆ విశ్వాసమే ఆ యెరికో పట్టణం యొక్క కోట కూడా కూల్చివేసింది. ఆమేన్, హల్లెలూయా.
నీవు దేవుణ్ణి నమ్మాలి, అంటే విశ్వసించాలి. నీ జీవితంలో కార్యం జరగాలంటే ప్రభు మీద నీకు విశ్వాసం అనేది ఉంచాలి. దేని కొరకైతే నువ్వు దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నావో అది జరిగిందని నువ్వు నమ్మినప్పుడే ఆ అద్భుతాలు నువ్వు చూడగలవు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి విశ్వాసం నీకు నాకు కలగాలంటే ఏమినాలంటే లోక సంబంధమైన మాటలు, లోక సంబంధమైనటువంటి సినిమాలకు సంబంధించో, సీరియల్కి సంబంధించో, ఆ బూతులకు సంబంధించో అలాంటివి మనం వినకూడదు. అలాంటివి వింటే విశ్వాసం ఎలా వచ్చింది? లోకం చెప్తా ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు చెప్తా ఉంటారు, ఎప్పుడు చూసినా ప్రార్థన ప్రార్థన, ఎప్పుడు ప్రార్థన చేస్తావు, ఏం జరిగింది, ఏముంది, నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన కొండ కరిగిపోయిందా, నీ బిడ్డ వివాహం ఎట్ట అయింది, ఉద్యోగం ఎట్ట వచ్చింది అంటూ ఉంటారు. అప్పుడు నీలో ఏమైందంటే ఆ మాట వినగానే అప్పుడు దాకా కాస్త కోస్త విశ్వాసం కొన్ని కార్యాలు చూసావు. ఈ మాట నీ చెవిని పడగానే నిజమే కదా, నేను ప్రార్థన చేస్తే పిల్లలు పెళ్ళి అయిద్దా, నేను ప్రార్థన చేస్తే బిడ్డకు ఉద్యోగం వచ్చిందా అని కాస్త కోస్త ఉన్న విశ్వాసం కాస్త సడలిపోతాం, లోకంలో కలిసిపోతాం. హల్లెలూయా. ఏ కార్యము జరగాలన్నా విశ్వాసం అనేది ప్రాముఖ్యము. అది ప్రతి విశ్వాసికి ఉండాల్సింది దేవుని మీద నమ్మకం. ఆమేన్, హల్లెలూయా. ఆ రక్తస్రావ రోగినే చూద్దాం. ఆ రక్తస్రావ రోగి 12 సంవత్సరాల నుంచి ఎంతగానో వేదన పడింది, ఎన్నో శ్రమలు అనుభవించింది. ఆ బాధ వర్ణాతీతముగా వైద్యుల దగ్గరికి ఎంత మంది దగ్గరికి వెళ్ళినా కూడా ఆ రోగం తగ్గలేదట. ఆ రోగం తగ్గకపోతే యేసు ప్రభు ఇటు వస్తున్నాడు అనే మాట విన్నది. ఎప్పుడు చెప్ప, ఎప్పుడైనా ఆమె సమస్తాన్ని కోల్పోయింది. అంటే మనకి బైబిల్ ఏమంటుందంటే నీకు రోగం వచ్చినప్పుడే ప్రభు దగ్గరికి వస్తాం. అంటే మనం ప్రార్థన ఎప్పుడు చేస్తాము, ప్రార్థనకి ఎప్పుడు వస్తామంటే అవసరం వచ్చినప్పుడు. హల్లెలూయా. 12 సంవత్సరాలకు ఆమె అవసరం లేదు, ఎందుకంటే ఆమె దగ్గర డబ్బు ఉంది. ఆ 12 సంవత్సరాలు హాస్పిటల్లో తిరిగింది తిరిగింది తిరిగింది, కొండ కరిగిపోయింది. ఆమెకున్న ఆస్తి అంతా కూడా చివరికి ఇంటితో సహా అమ్మేసుకుందేమో. ఇప్పుడు చూపించుకుంటా కూడా లేక ఏమని రాయబడింది అక్కడ? మార్కు సువార్త 5వ అధ్యాయం, మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం.
12 ఏండ్ల నుండి రక్తస్రావం రోగం కలిగిన ఒక స్త్రీ,
12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న స్త్రీ
ఆమె అనేక వైద్యుల చేత
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటం, అంటే మరింత రోగం ముదిరిపోయిందట.
ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడి.
ఆ వైద్యుడు ఈ వైద్యుడు అంతా తిరిగింది.
కాస్త కూస్త ఉండదంతా అమ్ముకుంటా వస్తుంది. ఆమె కాస్త కూస్త దాచిపెట్టినంతా కూడా హాస్పిటల్ పాలు చేసి 12 సంవత్సరాలు తిరిగిందంట. ఇక ఏమైపోయిందంటే అక్కడ తన కలిగినదంతా వ్యయం చేసుకుని ఎంత మాత్రం ఇక ప్రయోజనం లేదు.
ప్రయోజనం లేక
ఇక ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఆ రోగము తగ్గడానికి అవకాశం లేదు. ఇక రోగం తగ్గదు, ముదిరిపోయింది పరిస్థితి, ఇక ప్రాణాపాయ స్థితిలోకి వచ్చేసింది. ఇక సంకటపడింది అంటే బాగా మనిషి నీరసించిపోయి ఇక సావుకు సిద్ధమయ్యాడు. సావే ఇక ఆమెకు దగ్గరలో ఉంది. అప్పుడట ఏమైనా ఆమె యేసును గూర్చి వింది.
ఆమె యేసును గూర్చి విని
అంటే ఆ 12 సంవత్సరాలు యేసు గురించి విందా? ఆ ఏందంట, యేసు ప్రభు మాకు సంబంధించిన ఆయన కాదు, మాకొద్దు, ఆయన ఎవరో కులాల దేవుడు, మాకు అవసరం లేదంది. నాకెందుకంటే బాబు, నాకు 4 ఎకరాల పొలం ఉంది అనుకుంది, నాకేం బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, ఆస్తి చాలా ఉంది, నాకు అవసరం లేదు, యేసు అవసరం లేదు అని ఆమె కలిగిన ధనాన్ని చూసుకుంది, ఆమె కలిగినటువంటి ఆస్తిని చూసుకుంది, ఆమె కలిగిన బంధుత్వాన్ని చూసుకుంది. తన బంధుత్వం ఎక్కడ ఒకవేళ ప్రభు దగ్గరికి వెళ్తే వెళ్ళేస్తారనుకుందో, లేకపోతే నాకేం నా కాస్త పొలం ఉంది కదా నాకేం అవసరం యేసు ప్రభుతో నాకేం అవసరం అనుకుందో, యేసు ప్రభు గురించి అసలు ఇంతవరకు వినలేదంట. అవసరం ఏముందా ఆమెకి యేసు ప్రభు గురించి వినాల్సినంత అవసరం లేని ఆమె? హాస్పిటల్ రోగం వస్తే హాస్పిటల్ చూపించుకునే శక్తి ఆమెకుంది కాబట్టి ఆమె కలిగిన శక్తిని బట్టి ఆమె హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటారు. ప్రభు అవసరం లేదు ఆమెకు. తిరిగింది తిరిగింది తిరిగిందంట, ఆమె కలిగినంత కూడా వ్యయమైపోయింది. అప్పుడు ఏం తెలుసుకుంది, ఏమైంది?
యేసును గూర్చి విని
అప్పుడు యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన యెడల నేను బాగుపడుదును అనుకుని.
విని నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడిన అనుకొని జన సమూహములో
హల్లెలూయా. అక్క ఏమైపోయింది ఇప్పుడు? యేసు గురించి అప్పుడు ఏందంట, ఎప్పుడు? మొత్తం పోయినప్పుడే, ఆరోగ్యం శరీరం నుంచి పోయినప్పుడే మనం యేసు గురించి వింటాం. చాలామంది ఈరోజు ప్రభు దగ్గరికి చాలామంది వస్తున్నారు అంటే స్వస్థత కొరకే. అందులో నేను కూడా ఒకటే. నేను కూడా ఒక సమస్య కొరకే ప్రభు దగ్గరికి వచ్చాను. దేవుని మహాకృప, ఆ సమస్య తీరకుండానే ప్రభు దేవుడు నన్ను దర్శించాడు. హల్లెలూయా. అంటే ఒక ప్రభు దగ్గరికి రావాలంటే ఒక రోగం అన్నా రావాలి, లేదా ఆస్తి అంతా ఈ రెండు జరగ. ఈ రెండు ఏదో ఒకటి జరగకపోతే ప్రభు దగ్గరికి ఎవడు కూడా రాలేడండి. రోగం అన్నా రావాల్సిందే, లేదా ఉన్న ఆస్తి అంతా ఒక్క దెబ్బకి ఊడ్చుకుపోవాలి. అప్పుడు ప్రభుని అంగీకరించారు. అప్పుడు దాకా వాళ్ళు అంగీకరించరు, ఎవరు కూడా అంగీకరించరు. ఎందుకంటే ఏమవసరం ఆయన దగ్గరికి రావాల్సిన పని, ఆయన దగ్గరికి వచ్చిన కాడి నుంచి ఏం చేయాలా?
ఏం చేయకూడదు, ఏ తాగడానికి లేదు, ఏ ప్యాకాట ఆడటానికి లేదు, ఏ కార్యక్రమానికి వెళ్ళడానికి లేదంటారు, పాస్టర్లకి రెండో పని రేటుకి వెళ్ళొద్దు అంటారు. మరి మాకేమో బంధుత్వం చాలా పొడుగ్గా ఉంటుంది, వీళ్ళన్నిటికీ వెళ్ళకపోతే ఎలా అని చెప్పి. కానీ ఎప్పుడైతే ఇక ఆ రోగం తగ్గదు, ఇక ఏదో ఒక దేవుడు నీకు దిక్కు, ఇది ఆ దేవుడికి నువ్వు ప్రార్థన చేసుకో అని చెప్తారు చూసావా, ఎన్ని తిరిగాను యాడికైనా నాకు తగ్గలేదు, ఎవరో ఒకటి చెప్తారు, ఇంకెందుకు బాబా ఒకసారి ఆ యేసు ప్రభు దగ్గరకు ఒకసారి ఆ మందిరంలోకి వెళ్ళరాదు, ఏ ప్రార్థన చేసుకోలేదు ఏం పోయింది, చావడం కంటే అది ముఖ్యం కదా, ఏం నీ ప్రాణం కంటే ఏమైనా ఎక్కువ అనగానే అప్పుడు కలుగుతుంది. ఎందుకంటే అప్పుడు ఇక ఆస్తి అంతా పోయింది, శరీరంలో ఆరోగ్యం పోయింది, ఇక సావుకు దగ్గరగా ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి వస్తుంది. ఆమె కూడా అదే పరిస్థితి అండి. ఆమె కూడా ఆస్తి అంతా పోయింది, ఆరోగ్యం పోయింది, ఇక మరణమే దగ్గరలో ఉంది, మరణదూత దగ్గరలో ఉన్నాడు, రా ఇక దగ్గరకు వచ్చావు, నేను ఇక నువ్వు నాకు నీకు కొంచెం దూరమే ఉంది అన్నట్లుగా ఎదురు చూస్తా ఉన్నాడు మరణదూత. అప్పుడు యేసు గురించి విన్నట్టు, ఏ అన్నీ ఉన్నప్పుడు ఎందుకని లేకపోయింది, ఏమా అన్నీ ఉన్నప్పుడు వినొచ్చుగా, వినరు, అప్పుడు ఏంటంటే అవకాశం లేదు. కానీ ఇప్పుడు ఏంటంట ఈయన అప్పుడు ఆమె అనుకుంటుంది, నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే బాగుపడతాను అనే విశ్వాసముతో ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమేం చేసిందంటే విశ్వాసముతో ఆయన వస్త్రపు చెంగు ముడితే నేను బాగుపడతాను అనేటటువంటి విశ్వాసముతో ఆయన దగ్గరికి వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టిందట. వెంటనే ఆమె రోగం నివారణ అయింది అని రాయబడింది. ఆమేన్, హల్లెలూయా. అంటే ఎక్కడ నమ్మింది ఆమె? ఇంటి దగ్గర ఉన్నప్పుడే విశ్వసించి, ఇంకా జరగల స్వస్థత అనేది చూడలామె. చూడకముందే ఆమె ఏం చేసిందంటే ఆయన వస్త్రపు చెంగు ముట్టితే నేను బాగుపడతాను అని నమ్మి వెళ్ళిపోయి ఆయన వస్త్రాన్ని అలా ముట్టిందట. ఆమె రోగం నివారణ అయినది అయిపోయింది. అంటే ఆమె విశ్వాసముతో వెళ్ళింది. ఆ విశ్వాసము అంటే అక్కడ నాకు స్వస్థత వస్తుంది, నాకు కంపల్సరీగా స్వస్థత వస్తుంది, ఆయన ముట్టే చాలు, ఆయన నన్ను తాకినా చాలు, ఆయన చేయి వేసినా చాలు అని చెప్పి ఆమె విశ్వాసంతో వెళ్ళడాన ఆమె వెంటనే స్వస్థత పొందుకుంది. హల్లెలూయా. ఆమె రోగ నివారణ అయిపోయింది. ఎప్పుడు జరిగింది అని అంటే అక్కడ ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఆమె ఎప్పుడైతే నమ్మిందో ఆమెకు వెంటనే స్వస్థత కార్యం అనేది ప్రారంభమైంది. ప్రభు దగ్గరికి వెళ్ళగానే వెంటనే స్వస్థత. ఆమేన్, హల్లెలూయా. నీవు కూడా మన జీవితాల్లో జరగకముందే అవి జరిగినవి అని నమ్మి విశ్వసించినట్లయితే నువ్వు అద్భుతమైన కార్యాలు వినాలి, దేవుని మాటలను వినాలి. నిత్యము దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగిస్తున్నాడు. ఆ కార్యాన్ని మనం ఎప్పుడు కూడా ఆ సాక్ష్యాలు వింటూ ఉండాలి. ఆ జరిగినటువంటి ఆ నూతన పాత నిబంధనలు ఎన్నో అద్భుతమైన కార్యాలు ఉన్నాయి, ఎన్నో కార్యాలు ఉన్నాయి. వాటిని వినగలిగితే, చదవగలిగితే అద్భుతాలు మనం చూడగలుగుతాం. కొత్త నిబంధనకు వస్తే ఆ నాలుగు సువార్తల్లో ఎన్నో స్వస్థతలు ఉన్నాయి. ఆ మత్తయి కాడి నుంచి యోహాను వారికి ఆ 4 సువార్తలు ఎన్నో అద్భుతమైన స్వస్థత కార్యాలు యేసు ప్రభు చేసిన కార్యాలు ఉన్నాయండి. వాటిని మనం వినగలిగితే మన జీవితంలో అద్భుతమైన కార్యాలను చూడగలుగుతాం. అందుకే అంటున్నాడు, వినుట వలన అద్భుతమైన కార్యాలు చూడగలవు. వినాలి, ప్రభు గురించి వినాలి, ప్రభు చేసిన కార్యాలు వినాలి, ప్రభు చేసినటువంటి అద్భుతాలు ఉన్నాయి. ఆ అద్భుతమైన వాటిని మనం వినగలిగితే మన జీవితాల్లో కూడా మనం గొప్ప కార్యాలను చూడగలుగుతాం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం అది నిన్ను బ్రతికించింది. దేవుని వాక్యం నిన్ను స్వస్థపరుస్తుంది. దేవుని వాక్యం నీకు విడుదల ఇస్తుంది. నీ జీవితంలో ఏ దేని కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ రోజు ఆ వాక్యము నీకే నీకే అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఆ వాక్యం మనం ఏం చేస్తుందో తెలుసా? గద్దిస్తాం. ఎందుకో తెలుసా? మనల్ని సరి చేయటానికి. హల్లెలూయా. ఆ గద్దింపు మాట వచ్చినప్పుడే సైతాన్ అంటాడు, ఏంటంటే నిన్నే అన్నాడు, నిన్నే అన్నాడు అని సైతాన్ కూడా పని. ఎందుకంటే ఆ మాట నువ్వు ఎప్పుడైతే తీసుకుంటే ఏమవుతావంటే బాగుపడతావు. తాగుబోతాడు తాగొద్దు అని చెప్పినప్పుడు వింటే బాగుపడతాడు. ఏందంట నువ్వు చెబితే నేను ఏందన్నాడు అనుకో, ఏమైపోతాడు? మరింత సంకట పడతాడు అంటాడు. అంటే అక్కడ పాపం పండిపోద్ది, ఇక తాగుడు ఎక్కువ అయిపోద్ది, లోపల అన్నీ కూడా పేగులన్నీ కూడా పాడైపోతాయి. హల్లెలూయా. ఆ తర్వాత పేగులన్నీ పాడైన తర్వాత అయ్యో ఆయన చెప్పాడు నేను వినలేదంటే అంతా అయిపోయిన తర్వాత అనుకుంటే ప్రయోజనం ఏమి? అందుకే దేవుడు మనం గద్దిస్తూ ఉంటాడు. వాక్యం మనం గద్దించడం అది మనకు ఆశీర్వాదకరం. నిజంగా అది ఆశీర్వాదం. వాక్యం గద్దిస్తున్నాడంటే ఆ వాక్యం నాకే తగిలిందంటే అర్థం ఏంటంటే నిజంగా నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు అని కనుక నువ్వు నమ్మగలిగితే అద్భుతాలు చూడగలుగుతాం. ఆ వాక్యం నాకే ఎందుకు వచ్చింది, నన్నే ఎందుకు అన్నారు అని అంటే ఇక అక్కడ చెడిపోవడానికే. అందుకే విశ్వాసం చాలా ప్రాముఖ్యమైంది. బైబిల్ అంటుంది, రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం కాడికి వస్తే ఒకసారి చూద్దాం. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం మూడో వచనం చదువుదాం.
అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలెనని నేను ఎంతో కోరుచున్నాను.
అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలని నేను ఎంతో కోరుచున్నాను.
అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను.
అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానులతో నయమాను రాజునొద్దకు పోయి ఇశ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను అతనికి తెలియజేయగా.
నయమాను రాజునొద్దకు పోయి ఇశ్రాయేలు దేశము చిన్నది చెప్పిన మాటను అతనికి తెలియజేయగా,
ఆమేన్, హల్లెలూయా. ఏమండి, నయమాను ఎవరు అనుకున్నారు? సైన్యానికే అధిపతి. ఏ తక్కువడేం కాదు, సైనికుడు కాదు, సైన్యానికే అధిపతి, శతాధిపతి. 100 మంది సైనికుల మీద ఆ అధిపతి అంటే ఉన్నతమైనటువంటి ఉద్యోగం. అలాంటి ఉద్యోగికి కుష్ఠరోగం వచ్చిందట. ఆ కుష్ఠరోగము ఆ ప్రియ దేవుని బిడ్డగా పైకి కనపడుతుంది. ఆయన బట్టలు ధరిస్తే అలా ఈ భాగంలో, ఉదర భాగంలో కుష్ఠరోగం ఉంది, శరీరం అంతా లేదు. శరీరం అంతమైతే ఊరు బయటికి నెట్టేవాడు. ఈ గుండె ఈ భాగంలో అతను కుష్ఠరోగం ఉంటానా, అతను బట్టలు ధరించుకొని తన ఉద్యోగానికి వెళ్ళిపోతుంటాడు, ఎవరికి తెలియట్లా. కానీ ప్రియ దేవుని బిడ్డనా, మరి అతను బట్టలు మార్చుకునేటప్పుడు చొక్కా ఎప్పదీసినప్పుడు మరి ఆ చిన్నది చూసిందో ఏమో మొత్తానికి అయ్యో అని తన యజమానుల దగ్గర, అమ్మా అయ్యగారు కుష్ఠరోగంతో బాధపడుతున్నాడే అని. అవునమ్మా, ఎన్ని వైద్యుల దగ్గరికి వెళ్ళినా ఆయన రోగం పోవటం, ఎవరితో చెప్తాను, మొత్తానికి బాగానే గెలిచి అన్నుంది. ఆమె అంటుంది, చిన్నది, లేదు లేదమ్మా, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఆ రోగం పోదు, కానీ షోమ్రోన్లో ఒక ప్రవక్త ఉన్నాడు, నా ఏలిన వారి దగ్గరికి వెళ్తే కంపల్సరిగా స్వస్థత పొందుకొని వస్తాడు అని ఆ చిన్న చెప్పింది. ఆ చిన్న దాని మాట ఒక ఉన్నతమైనటువంటి అధికారంలో ఉన్న నయమాను విన్నాడంట. విని విశ్వాసముతో నమ్మాడు. నిజంగా నేను కనుక అక్కడికి వెళ్తే నాకు స్వస్థత వస్తుంది అనే నమ్మకంతో రాజు దగ్గరికి వెళ్ళయ్యా, ఇట్లా అంట ఇశ్రాయేలు దేశంలో షోమ్రోన్లో ఒక ప్రవక్త ఉన్నాడట, ఒక చిన్న చెప్పింది నాకు, అక్కడికి వెళ్తే నా రోగం పోయిందట, కాస్త తాకీదు రాజు దగ్గరికి వెళ్ళడానికి, అక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో నాకు సహాయపడటానికి మరి ఇశ్రాయేలు రాజుకి ఏదైనా ఒక లెటర్ రాసిస్తే రాసికూడదా అన్నాడంట. సరే రాసిస్తాను పో అని చెప్పి పంపించాడు. ఏమండి ప్రియ దేవుని బిడ్డ, అతను ఏదో చెయ్యి తన మీద వేసి అలా అలా ఆడిస్తాడేమో నా రోగం పోయింది అనుకున్నాడు. అక్కడికైతే ప్రవక్త అంటున్నాడు, వీడు మహా గర్వపోతూ. ఎవరు? నయమాను మహా గర్వపోతని ఎవరు తెలుసు? ప్రవక్త అయినటువంటి ఎలీషాకు తెలుసు. కాబట్టి ఆ గర్వం అణసపడాలంటే ఒక దెబ్బ ఇలా ఆడిస్తే తగ్గితే మనోడు గర్వం పోదు. కాస్త కోతిని ఆడిస్తాను చూసారా, అలా ఆడిస్తే కాసేపు అప్పుడు మనోడు కాస్త గర్వం అడిగిద్దని ఏం చేశాడంటే ప్రవక్త అయిన ఎలీషా యోర్దాన్ నదిలోకి వెళ్ళి 7 మార్లు మునిగన్నాడు. మనోడు ఎంత గర్వపోతుంటే, ఏ మా దేశంలో లేవా మంచి మంచి నదులు లేవా, ఏడుకొచ్చి యోర్దాన్లో నదిలో మునగమంటున్నావేంటి, నువ్వేదో నీ చెయ్యి తీసుకొచ్చి నా మీద వేసి కదా అలా ఆడిస్తే తగ్గిద్దని స్వస్థపడతాను నేను వస్తే యోర్దాన్ నదిలో మునిగమంటావేంటి అని చెప్పి అన్నాడు. రే రండిరా అని మరలా తన దేశానికి వెళ్ళడానికి వెనక్కి తిరిగాడు. అందులో ఒక ఆయన అంటాడు, మరి అది పెద్దోడో చిన్నడో మొత్తానికి కాస్త కూస్తో తగ్గింపు జీవితం కలిగినాడు. వాడు అంటాడు, ఆయన గొప్ప కార్యం చేసిరమ్మని చేసావా, వెళ్ళి నలుగురిని చంపి వాళ్ళ తలం తీసుకురామని తీసుకురావు, ఏమైంది ఆయన యోర్దానులో మునగమన్నాడు. మునుగు, ఇంత దూరం వచ్చాముగా మనం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం వలన ప్రయోజనం లేదు కదా. కాస్త కాస్త ఆలోచన చేయగలరు, కొంచెం తగ్గించుకొని ఆ యోర్దాను మునుగు స్వస్థ వచ్చిందని చెప్తున్నాడు, మనం అంత దూరం చేరుకు వచ్చాము, మళ్ళీ ఆయన మీద కోప్పడి వెళ్ళిపోవడం వల్ల వచ్చే ప్రయోజనం లేదనగానే సరే అంతేనంటావా అని యోర్దాను నదిలో మునిగాడు. ఒకసారి మునగగానే పైకి చూశాడు, ఎరా నేను చెప్పనా? రెండోసారి మునిగాడట, ఎరా నేను చెప్పనా? పైకి చూపిస్తున్నాడు, ఇవి చూడండి రా ఏడే ఉన్నారు కుష్టు అంటున్నాడు. క్రమేణా క్రమేణా తనలో గర్వం అణచబడి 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 6 సార్లు అణచబడిన తర్వాత ఏడోసారి విశ్వాసంతో అలా మునిగాడట. పైకి లేకగానే పసి పిల్ల తల్లి గర్భంలోంచి పిల్లవాడు ఎలా అయితే శ్రేష్టమైనటువంటి శరీరంతో వస్తాడో అలా అతని శరీరము స్వస్థత పొందుకుంది అక్కడ. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసమే. ఆ చిన్నది చెప్పిన ఆ మాట విన్నాడు కాబట్టి విశ్వాసంతో వచ్చాడు, విశ్వాసంతోనే మునిగాడు. 1-2 సార్లు అతను గర్వం ఉన్నా ఇక కాలక్రమేణా అతనిలో గర్వం తగ్గుతూ ఉంది. గర్వం తగ్గింది, అహం తగ్గింది, తగ్గింపు జీవితం వచ్చింది అనుకున్నప్పుడు వెంటనే అతను స్వస్థత పొందుకున్నాడు. మన జీవితాల్లో కూడా కార్యాలు ఎందుకు చూడలేకపోతున్నామంటే ఎక్కడో కొంత అహం అనేది మానవుడికి ఉంటుంది. అది మానవుడి నైజం. అంటే దాన్ని తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. నాకేంటంట అన్నవాడు ఒక్కసారిగా కూలిపోతాడు.
నయమాను అదే గర్వంతో వెనక్కి వెళ్ళిపోయినట్లయితే, యెర్దను నదిలో నేను మునగనని వెళ్ళిపోయినట్లయితే అతను రోగం పోయేదా? అతను తగ్గించుకున్నాడు కాబట్టి అతని జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాన్ని అతను చూడగలిగాడని. అందుకే అంటాడు, ఇశ్రాయేల్లో ఉన్న దేవుడే తప్ప మరొక దేవుడు లేనే లేడు, నేనే సాక్ష్యం అన్నట్టుగా చెప్పాడు ఆయన నయమాను గారు. ఎంత గొప్ప దేవుడు ఒకసారి ఆలోచించు. మరి అలాంటి దేవుని దగ్గరకు నువ్వు వస్తున్నావు, వస్తావు పోతావు, వస్తావు పోతాం. కార్యాలు మనం చూడగలాలంటే వినటం చాలా ప్రముఖం, వాక్యం వినడం చాలా ప్రముఖం, వినదాన్ని నువ్వు నమ్మడం చాలా ప్రముఖం. అప్పుడే మనం అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం. సహోదరి సహోదరుడా, ఈ మాటలు ఉంటున్న నీ జీవితం, ఈ మాటలు ఉంటున్న నీ జీవితంలో బైబిల్ అంటుంది, దావీదంట దేవుని మందసాన్ని తీసుకుని వెళ్తుంటే బండి పడిపోతుందట. ఆ పడిపోతున్న మందసం ఉన్న బండి రాయెక్కి పడిపోతుంటే ఉజ్జా వెళ్ళి పట్టుకున్నాడట. అది పట్టుకోగానే అతనికి అక్కడికక్కడే చనిపోయాడు. దావీదుకు భయం ఏర్పడింది, ఈ మందస్సు నా పొలంలోకి తీసుకెళ్తే ఏమైపోతాను, నా ప్రజలు ఏమైపోతారు, నేనేమైపోతానని ఓబేదెదోము ఇంట్లో పెట్టాడట. ఓబేదెదోము చెప్తున్నాడు, ఓబేదెదోము ఇది నీ ఇంట్లో ఉంచుకో, మరలా వస్తాను, వచ్చి తీసుకెళ్తాను, అప్పుడు దాకా నీ ఇంట్లో పెట్టుకున్నాను. మందసం అనేటప్పటికీ ఓబేదెదోముకు ఆనందం కలిగింది. ఎందుకంటే దేవుని మందసము నా జీవితంలో నా ఇంట్లోకి రావడం అంటే దేవుడే నా ఇంట్లోకి వస్తున్నాడు. అక్కడ ఉజ్జా చచ్చిపోయాడు. ప్రజలందరూ అన్నారు, ఒరే నీ ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో ఆవిడ ఓబేదెదోము భార్య అంటుంది, ఏమండి దాన్ని పట్టుకుంటే ఉజ్జా చనిపోయాడు, అసలు అది మన ఇంట్లోకి వస్తే ఏమైపోతామో అని అని ఉండొచ్చు. ఆ చుట్టుపక్కల వారు, ఎరా ఓబేదెదోము ఏం పట్టింది నీకు, ఎందుకు దాన్ని తీసుకొచ్చుకుంటున్నావు, కొట్టుకుంటేనే చచ్చిపోయారు రా, మరి నీ ఇంట్లో పెట్టుకుంటే మరి నీ పిల్లలు కలిగినోడివి నీకెందుకు అని ఉండొచ్చు. కానీ ఓబేదెదోము మందస్మ నా ఇంట్లో ఉంటే నాకు ఆశీర్వాదము అని నమ్మి ఇంట్లో పెట్టుకున్నాడట. 3 నెలలకే ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడిందని బైబిల్. ఆమేన్, హల్లెలూయా. ఆ మందసమే దేవుని వాక్యానికి సాదృశ్యం. ఏ ఇంటిలో అయితే వాక్యం వినబడతా ఉంటుందో ఆ ఇల్లు ఆశీర్వాదాలు పొందుతుంది.
వాక్యం ఏమైందంటే దేవుడై ఉన్నాడని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి రాయబడింది. వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము దేవుని మందసానికి సాదృశ్యం. దేవుడే ఓబేదెదోము ఇంట్లోకి వెళ్తే ఓబేదెదోము శాపం ఎలా వస్తుంది? నమ్మాడండి ఓబేదెదోము. నా ఇంట్లో ఒక మందసం వస్తే నా ఇల్లు ఆశీర్వదించబడుతుంది అని విశ్వసించి ఇంట్లో పెట్టుకున్నాడు. కాబట్టి 3 నెలలకే బహు ఆశీర్వాదాలు. ఎలాంటి ఆశీర్వాదం తెలుసా? దావీదు పురంలో ఉన్నటువంటి రాజు అయిన దావీదుకు తెలిసిందట, ఓబేదెదోము బహుగా దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు అని రాజుకే తెలిసి అంతగా దేవుడు అతన్ని వర్ధిల్లింపజేశాడు. హల్లెలూయా. వాక్యము నీ ఇంట్లో ఉంటే కంపల్సరీగా నువ్వు వింటావు, ఆశీర్వదించబడతావు, దీవించబడతావు, అద్భుతమైన కార్యాలు నీ ఇంట్లో జరుగుతాయి. అందుకే ఆ వాక్యం మనం వింటా ఉండాలి. నిత్యము వాక్యాన్ని విన్నాం, ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాం. అలాంటి మహాకృప, అలాంటి విశ్వాసాన్ని నీకు నాకు మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.